ఎప్పుడు కూడా నీ వీడియోస్లో బిర్యానీ వండుకొని తినడమేనా, మాకు కూడా వండి పెట్టేదేమైనా ఉందా? నీ చేత్తో ఒకసారి చికెన్ బిర్యానీ చేసి పెట్టవా అని మా సిస్టర్తో పాటు మా బ్రదర్ కూడా అడగడంతో ఇంట్లో ఉన్న కట్టెల పొయ్యికి పని చెప్పేశాను. లాస్ట్ వీడియోలో కట్టెల పొయ్యి మీద బిర్యానీ చేశానని చెప్పాను, కానీ ఎలా చేశానో చెప్పలేదు కదా. ఈ వీడియోలో రెసిపీ చూపిస్తాను. బిర్యానీలోకి అని చెప్తే వాళ్ళే పెద్ద పెద్ద ముక్కలు కొట్టిస్తారు. ఫస్ట్ ఈ చికెన్ లోకి కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, చికెన్ మసాలా వేస్తే కొద్దిగా ఆయిల్ కూడా వేసి ముక్కలకి బాగా మసాలాలన్నీ పట్టించాలి. నేనేంటంటే ఉత్త బిర్యానీ తినేస్తాను, అందులోకి ఏమి కలుపుకోను. కర్రీలో మనకి గ్రేవీ ఎక్కువ వస్తే అదే బిర్యానీలోకి సరిపోతుంది, అందుకే పెరుగుని ఎక్కువ యాడ్ చేశాను. వన్ కేజీ చికెన్ కి నాలుగు ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి. మేము ఎక్కడ కష్టపడతామని చెప్పి మా అమ్మ ముందుగానే పొయ్యి వెలిగించి మాకు ఇచ్చింది. ఆయిల్, బిర్యానీ స్పైసెస్, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ ఆనియన్స్ నేను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాను. టమాటాలు, పుదీనా, కొత్తిమీర, మ్యారినేట్ చేసిన చికెన్ కూడా వేసి బాగా ఉడకనిద్దాము. ఈలోపు రైస్ ని బాయిల్ చేసుకోవడానికి అందులో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, చెక్క, లవంగా, బిర్యానీ ఆకు, ఆయిల్, సాల్ట్ ఎలా యాడ్ చేయాలంటే వాటర్ ఉప్పగా ఉండాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆయిల్ ఇలా పైకి తేలి గ్రేవీ దగ్గరగా పడేటప్పుడు ఇంకా ఈ కర్రీని పక్కన పెట్టేసుకొని రైస్ కి వాటర్ పెట్టేసుకోవడమే. వన్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. బిర్యానీ చేయడానికి టూ అవర్స్ ముందే కడిగి నానబెట్టేసుకున్నాను. రైస్ కూడా ఒక నైన్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత దాన్ని ఈ చికెన్ కర్రీ మీద లేయర్స్ గా వేసాను. ఇష్టం ఉంటే కొంచెం ఫుడ్ కలర్, గార్నిషింగ్ కి పుదీనా, కొత్తిమీర. మూత పెట్టేసి ఇంకా నిప్పుల మీద పెట్టేయడమే. సగం కాలిన కట్టెలను కూడా నేను మూత మీద పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు దీన్ని కదిలించకుండా ఉండడమే. ఇంకంతే, రెస్టారెంట్ లో కూడా దొరకదు మీకు, అంత బాగుంటుంది టేస్ట్.